Engineering staff college of India 25-26 వార్షికోత్సవ క్యాలెండర్ ను కళాశాల డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు ఆవిష్కరించారు. ఈ సంవత్సరం అనగా ఏప్రిల్ 1వ తారీఖు నుండి మార్చి 2026 వరకు నిర్వహించవలసిన శిక్షణా కార్యక్రమాలను అమలు చేయాలని డాక్టర్ రామేశ్వరరావు కళాశాల ఎయిడ్స్ అందరినీ మరియు ముఖ్యులను ఈ సమావేశంలో క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొనే విధంగా చేసి వారికి సూచనలు సలహాలు ఇస్తూ వివరించారు. ఈ కళాశాల యందు 1981 నుండి అనగా గత 44 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం 6000 నుంచి 7000 వరకు పార్ట్స్ స్పెట్స్ వివిధ రకాల శిక్షణలు ఇప్పిస్తూ శిక్షణ ఇవ్వడమే కాక వారికి హాస్టల్ వసతి సమకూర్చడం ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాకి రిసోర్స్ సెంట్రల్ గా పనిచేస్తున్నది డైరెక్టర్ జి రామేశ్వరరావు తెలిపారు. కళాశాలకు ఇప్పటికే ఐఎస్ఓ సర్టిఫికేట్స్ వచ్చాయని, పాల్ 9 సార్లు గోల్డెన్ పీకాక్ అవార్డులు వచ్చాయని, భవిష్యత్తులో ఈ సంస్థ ద్వారా మరెన్నో కార్యక్రమాలను రూపొందించుకుని సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో కృషి చేస్తుందని రామేశ్వరరావు తెలియజేశారు. కార్యక్రమంలో వివిధ department heads doctor Krishnaprasadarao, doctor Venkatareddy, doctor Chandrakala, doctor P Sridhar, doctor Sagar, doctor P Rajarao, doctor Bharat, Sridhar Babu, KJ Amarnath, S Lakshmikantharao, Anitha Agarwal, Sai Kishore, doctor Naresh, CH Tilak. ఈ కార్యక్రమాన్ని finance chief Lakshmikantharao vote of thanks తెలియజేశారు. రిపోర్టర్ భద్రయ్యాచారి.